హలో అండి, welcome back to our channel Colours of Life. ఇక ఈరోజు మీకోసం వీవర్స్ దగ్గర నుంచి డైరెక్ట్ వీడియో అనమాట. అంటే చాలా రకాల పట్టు శారీస్ వీడియో అయితే చేసే ఉన్నాం కదా, ఇప్పుడు కంప్లీట్గా వీవర్స్ దగ్గర నుంచి, అంటే మీకు వీవర్స్ దగ్గర నుంచి సింగిల్ శారీ కూడా తీసుకోవడానికి ఉంటుంది. అన్ని రకాల పట్టు శారీస్ అండి. బడ్జెట్ రేంజ్ నుంచి మొదలు పెడితే మనకి ప్యూర్ బ్రైడల్ కలెక్షన్స్ వరకు ఉంటాయి. అయితే ఈ రోజు కొంత కలెక్షన్ అయితే మీకు షేర్ చేస్తాను. ఇక కంప్లీట్ హోల్సేల్ ప్రైస్ అని చెప్పాను కదా, బయట షాప్స్ కంటే చాలా బెస్ట్ ప్రైజే మీకు ఉంటుంది, మంచి క్వాలిటీ కూడా ఉంటుంది. స్టోర్ నేను చెప్పలేదు కదండి, A N R silks, Kanchipuram A N R silks అనమాట. డైరెక్ట్ వీవర్స్ దగ్గర నుంచి వీడియో అయితే ఫస్ట్ వీడియో అనమాట ఇది. ఇక కలెక్షన్ చూస్తే మాత్రం మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఇక సింగిల్ శారీ కూడా మనం తీసేసుకోవచ్చు, ఆల్ ఓవర్ ఇండియాలో Freeshipping కూడా ఉంటుంది. ఇక ఇప్పుడైతే ప్రజెంట్ ఆన్లైన్లోనే సేల్ చేస్తున్నారు, ఫ్యూచర్లో మేబీ మనకి స్టోర్ కూడా అవైలబుల్ ఉండొచ్చు. ఇప్పుడైతే ఆన్లైన్లోనే మీరు పర్చేస్ చేసుకోవచ్చు, బట్ బెస్ట్ క్వాలిటీ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీ షూర్గా అయితే ఉంటుంది అనమాట. లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. ఫస్ట్ శారీ చూద్దాం. ఎలాంటి శారీ అండి ఇది?
Zari by zari
okay, so cloth కూడా సాఫ్ట్గా ఉందండి, చూడొచ్చు. రిచ్ పళ్ళు, ఆల్ ఓవర్ వీవింగ్ సిల్వర్ జరీ అనేది తీసేసుకున్నారు. ఇక్కడ పైన వైపు బార్డర్ కూడా చిన్న బార్డర్ ఇచ్చారు ఇట్లా. సో పళ్ళు అంతా కూడా ఈ విధంగా ఉంటుంది. ఒకసారి బ్లౌజ్ కూడా చూద్దాం. ఇదండి బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఇవ్వకుండా మొత్తం వీవింగ్ స్టైల్లోనే ఇచ్చారు.
brocade blouse.
అయితే ఇప్పుడు ఇందులో కలర్స్ ఉంటాయా, డిజైన్స్ అట్లా ఉంటాయా?
కలర్స్ ఉంటాయి, డిజైన్లు చేంజ్ అయిపోతుంటాయి.
ఓకే, మంచి గ్రీన్ కలర్ చూడండి, అంటే కాంబినేషన్స్ కూడా బాగున్నాయి. ఒకసారి పైన బార్డర్ కూడా చూపిద్దాం ఇట్లా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండు.
అంటే ఇక్కడ
ఇట్లా రెండు పైకి పట్టుకొని చూపించండి.
okay okay
ఇప్పుడు ఇక్కడ తక్కువ కనిపిస్తుంది కదా చీర, అప్పుడు ఇట్లా చీర టర్న్ చేసి చూపించండి. అంటే పళ్ళు ఎక్కువ కనిపిస్తుంది కదా అట్లా తక్కువ కనిపించినప్పుడు.
okay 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 okay
next చూద్దామండి. ఈ చీర కూడా కలర్ కాంబినేషన్ బాగుంది, ఒక్కసారి చూడొచ్చు. ఇది కూడా సిల్వర్ జరీ మీని సిల్వర్ జరీ వీవింగ్ ఇచ్చారు. ఆల్ ఓవర్ అవుట్ లైన్ అంతా కూడా మీనా వీవింగ్ తో ఇచ్చారు. రిచ్ పళ్ళు అండి. ఇంకా చీర అంతా కూడా ఇలా ఉంటుంది అనమాట. ఇది చూడండి, క్లాత్ కూడా లైట్ వెయిట్ సాఫ్ట్ గానే ఉంటుంది. కాస్ట్ ఎలా ఉంటుందండి?
thirteen eighty nine
Thirteen eighty nine rupees. Shipping ఎలాగా?
Freeshipping ma'am మనకు.
ఓకే చూడండి, బ్లౌజ్ కూడా చిన్న చిన్న బూటీ స్టైల్లో బాగా ఇచ్చారు. ఇంకా చెప్పాను కదా మీకు వీవర్స్ ప్రైజే ఉంటుంది అని చెప్పి, ఒక్క చీర తీసుకున్నా కూడా thirteen hundred and eighty nine రూపీస్లోనే మనకి Freeshipping కూడా ఇస్తారు. ఇంకొక మోడల్ చూద్దాం. డబుల్ బార్డర్ ఇచ్చారండి, ఈక్వల్ బార్డర్ ఇచ్చారు. ఇది చూస్తే కనుక ఇది కూడా మీనాకరీ వీవింగ్ తో హైలైట్ చేశారు. దీంట్లో కలర్స్ వచ్చినట్టున్నాయి, బాగున్నాయి చూడండి. ఫస్ట్ పింక్ చూసాం కదా, ఇది లైట్ గ్రీన్ షేడ్.
ఇది ఇంకొక డిజైన్ చాలా బాగుంది, ఒక్కసారి చూద్దాం. మంచి గోల్డెన్ షేడ్ లో ఇచ్చారు, మీడియం లెంత్ బార్డర్ తో. అసలు ప్రైస్ రేంజ్ చూస్తే ఇంకేం చెప్తామండి, బయట అయితే ఇంకా డబుల్ ప్రైస్ ఉంటది. అప్ టు త్రీ థౌజండ్ వరకు సేల్ చేస్తారు బయట. వీళ్ళు వీవర్స్ కాబట్టి ఇంత తక్కువ ప్రైస్ లో చూడండి, మంచి గోల్డెన్ షేడ్ లో ఉంది. Thirteen hundred and eighty nine rupees లోనే వచ్చేస్తుంది.
Eighty nine rupees.
మీకు నచ్చింది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే కనుక ఆన్లైన్ లో ఎక్కడికైనా షిప్పింగ్ అయితే చేస్తారు.
ఇంకొక
సేమ్ డిజైన్ లో కలర్ పికాక్ బ్లూ అంటాం చూడండి, అట్లాంటి షేడ్ లో ఇచ్చారు. ఒకటి చాలా రిచ్ గా ఉందండి ఈ చీర, కొంచెం ఓపెన్ చేద్దామా? చాలా బాగుంది కలర్ కూడా, అంటే like tissue with purple shade ఇచ్చారు. ఇక్కడ చూడండి మొత్తం కూడా మనకి గ్రాండ్ గా ఇచ్చారండి మొత్తం. అసలు పళ్ళు హైలైట్ అనమాట. ఒక వీణా డిజైన్ అనేది వీవింగ్ లో ఇచ్చారు. ఇది ఒకసారి టర్న్ చేయరా, బ్యాక్ సైడ్ మొత్తం చూద్దాం ఎలా ఉంది. సేమ్ ప్రైసా ఇది కూడా?
Same price ma'am.
Price సేమే అండి, thirteen hundred and eighty nine rupees. అంటే నియర్ ఒక ఫోర్టీన్ హండ్రెడ్ అనుకోండి, అందులోనే మనకి Freeshipping కూడా వస్తుంది. ఇది చూడండి చాలా సాఫ్ట్ గా బాగుంది. అయితే కొన్నిట్లో కలర్స్ ఉన్నాయి, కొన్ని డిజైన్స్.
కొన్ని Design change.
Okay, ఈ డిజైన్ చూసాం కదా ఇందాక.
అందులోనే కలర్. ఇది
మీరు ఒక ఒక చీర తీసుకొని చూస్తే మీకు అర్థమవుతుందండి. ఇది ఫస్ట్ చూసిన డిజైన్ లో. ఓకే, ఇట్లా కలర్స్ కూడా ఉన్నాయి. ఇంకా మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తారు, కావాల్సిన చీరని వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు. సేమ్ ఈ డిజైన్ లో కలర్ అన్నమాట. అంటే ఒక ఫోర్ టు ఫైవ్ కలర్స్ అయితే వస్తున్నాయి మనకి. సో ఇది కూడా చాలా గ్రాండ్ గా, అంటే లైట్ షేడ్స్ ఉన్నాయి, కొన్ని డార్క్ షేడ్స్ కూడా వచ్చాయండి. ప్రైస్ అయితే అన్నిటిది సేమ్. లైట్ కనకాంబరం కలర్ లో ఉంది. ఇంకా చెప్పాను కదా ప్రజెంట్ ఇప్పుడు మనకి ఆన్లైన్ లోనే తీసుకోవాలి. సో నో ఇష్యూ అండి, మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఫస్ట్ టైం ఒక చీర ఆర్డర్ చేసుకొని చూసుకోండి, మీకు అర్థమైపోతుంది. వీడియో కాల్లో చూసుకున్నా కూడా మీకు ఈజీగా తెలిసిపోతుంది. చూడండి మంచి పింక్ కలర్ ఉందా, అట్లా చాలానే ఉన్నాయండి డిజైన్స్. ఈ డిజైన్ ఆల్రెడీ చూసాము, గోల్డెన్ షేడ్ అని చెప్పాను కదా దాంట్లోది.
యా,
మంచి పింక్ షేడ్ కూడా ఉంది ఇందులో, అంటే కల్నేతలో అనమాట, డ్యూయల్ షేడ్ లో. ఇక్కడ మెహందీ గ్రీన్ లో చాలా వచ్చాయి. నేను టూ త్రీ కలర్సే అనుకున్నాను, చాలా వచ్చాయి ఇలా. అంటే మనకి ఈ ప్రైస్ రేంజ్ లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయో ఇప్పుడు అన్ని డిజైన్స్ కూడా చూపిస్తున్నారు విత్ కలర్ చార్ట్ తో సహా.
ఇంకెవరైనా మీరు business చేసే వాళ్ళు కూడా ఇక్కడ నుంచి పర్చేస్ చేయొచ్చు, ఎందుకంటే ఇంత బెస్ట్ ప్రైస్ కదా. ఇంట్లోనే ఉండి business చేయాలనుకున్నా, ఎవరైనా ఆల్రెడీ ఆన్లైన్ సేల్ చేస్తున్నా కూడా ఇట్లా తక్కువ ప్రైస్ ఉంటే మంచి ప్రాఫిట్తో కూడా మీరు సేల్ చేసుకోవచ్చు. డిజైన్స్ చూస్తూ ఉండండి, మీకు కూడా ఒక ఐడియా వస్తుంది ఒక డిజైన్లో ఎన్ని కలర్స్ వచ్చాయి ఏంటి అని చెప్పి.
ఈ డిజైన్లోనే కలర్స్.
ఓకే, ఇటు నుంచి మళ్ళీ వేద్దాం. ఈక్వల్ బార్డర్తో వచ్చింది చూడండి ఈ చీర. చూస్తే మీకు ఒక ఐడియా. ఈక్వల్ బార్డర్తో ఇట్లా కొన్ని ఉన్నాయి. మీరు పర్చేస్ చేసేటప్పుడు కూడా మీకు నచ్చిన డిజైన్ ఇట్లా క్లియర్గా చూసుకోవచ్చు వీడియో కాల్లో కూడా. చూడండి, ఇది కొంచెం పింక్ షేడ్ ఉన్న బార్డర్స్ చూసేటప్పటికి ఇలా డిఫరెంట్గా వచ్చాయి అట్లా. ఇది చూడండి ఇట్లా. ఇంకా మనకి బయట ఎంత లేదన్నా టూ ఫైవ్ కంటే తక్కువ ఉంటుందండి, తక్కువలో తక్కువ అనుకున్నా కూడా. ఇంకా వీవర్స్ కాబట్టి వీళ్ళ దగ్గర మంచి బెస్ట్ ప్రైస్కి తీసుకోవచ్చు. అంటే ఇలా బడ్జెట్ రేంజ్ నుంచి మనకి మొదలు పెడితే ప్యూర్ వరకే ఉంటాయి. కాకపోతే ఈరోజు మనకి కొంచెం బడ్జెట్ రేంజ్లోనే చూపిస్తామని చెప్పారు. ఇప్పుడు ఎట్లాగూ వెడ్డింగ్ సీజన్ కాబట్టి ఇది కూడా చూడండి ఎంత బాగుందో, బ్లూ కలర్ షేడ్లో మీనాకారి హైలైట్ అవుతుంది. సో చూడండి ఇట్లా చిన్న ఫంక్షన్స్కో లేకపోతే ఎవరైనా business స్టార్ట్ చేయాలనుకున్నా ఒక్కొక్క చీర ఇట్లా రెండు మూడు చీర అట్లా డిజైన్స్ యాడ్ చేసుకుంటూ అట్లా కూడా మీరు తీసుకోవచ్చు. లేదంటే మనకి చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నా ఇలాంటివి పెట్టడానికైనా బాగుంటాయి. మంచి మ్యాంగో ఎల్లో కలర్లో చూసారు, రామా గ్రీన్ షేడ్లో ఇలా చాలా ఉన్నాయండి నెంబర్ ఆఫ్ కలెక్షన్. జస్ట్ ఇదంతా మనకి thirteen hundred and eighty nine rupees with Freeshipping.
Eighty nine rupees.
Cash on delivery ఉండదండి, ఆన్లైన్ పేమెంట్ చేసుకోవాలి. ఇన్ని డిజైన్స్ వచ్చాయి. నెక్స్ట్ చూద్దాం, ఇది ఎలాంటి శారీ అండి?
ఇది జరి బై జరి మ్యామ్. ఇప్పుడు చూ చూసిన దాంట్లోనే కొంచెం బిగ్ బార్డర్ వస్తుంది మనకు.
ఓకే, ఇది కూడా పైన వైపు కడీ బార్డర్ ఉంటుందండి. మంచి blue colour shade, antique weaving ఇచ్చారు. పళ్ళు గ్రాండ్ గా ఉంది మనకి, యాంటిక్ లోనే బార్డర్ తీసుకున్నారు, కొంచెం బిగ్ బార్డర్ అన్నమాట. ఒకసారి బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చింది. ఇది బ్లౌజ్, దీన్ని కూడా సెల్ఫ్ వీవింగ్ అనేది ఇచ్చారు. చీర ఒకసారి చూడొచ్చు, ఇలా ఉంటుంది మొత్తం. బ్లూ కలర్ షేడ్ పైన యాంటిక్ జరీ వీవింగ్ అనేది తీసుకున్నారు. లైట్ వెయిట్ లోనే ఉంది. ఇందులో కూడా డిజైన్స్ ఉన్నట్టున్నాయి, కొన్ని కలర్స్ కూడా ఉన్నట్టున్నాయి.
అవును,
బాగుందండి. అంటే ఈ డిజైన్ క్రాస్ లైన్స్ వీవింగ్ లాగా ఫ్లోరల్ తీసుకున్నారు. ఒకసారి చూడొచ్చు ఇట్లా మంచి కనకాంబరం షేడ్, పళ్ళు కూడా డిఫరెంట్ స్టైల్లో ఇచ్చారు. అట్లా చీర ఇలా వస్తుంది. అంటే క్రాస్ గా ఇచ్చారు కదా, అది చూడడానికి ఇంకా బాగుంటుంది డిజైన్స్. ఇది బ్లౌజ్, ఇంకేంటంటే మనకి శారీస్ లానే కాకుండా ఇలాంటివి పిల్లలకి అట్లా లెహెంగాస్ కూడా ట్రై చేయొచ్చు. ఇది ప్యూర్లో వచ్చే డిజైన్ లాగా ఉందండి మొత్తం చూడొచ్చు. లైట్ లావెండర్ తీసుకున్నారు, చాలా బాగుంది. సరే ఇంకో కొంచెం చూద్దాం చీర. మనకి డిజైన్ అనేది ప్యూర్ ఫిఫ్టీన్ థౌజండ్ రేంజ్లో వచ్చే డిజైన్ లాగా ఉంది మొత్తం. తక్కువ కాస్ట్లోనే వస్తుంది. ఇప్పుడు వీటి ప్రైస్ ఎలా ఉంటుంది?
వీటి ప్రైస్ కూడా థర్టీన్ ఎయిటీ నైన్ మ్యామ్.
అంతేనా? ఓకే, సేమ్ ప్రైస్లోనే కొంచెం బిగ్ బార్డర్లో చూపిస్తున్నారండి అంతే. ఎంత బెస్ట్ మీకే అర్థమైపోతుంది ఈ పాటికి. ఇప్పుడు దీంట్లో కలర్స్ కావాలంటే ఉంటాయి మనకి,
డిజైన్లు చేంజ్ అవుతాయి మ్యామ్.
కొన్ని ఉంటాయి, కొన్ని అట్లా డిజైన్స్. యాంటిక్ జరీ వీవింగ్తో చూడండి, గ్రే కలర్ బేస్ కలర్ అంతా కూడా. కొంత కలెక్షన్ అండి, ఫస్ట్ వీడియో కాబట్టి కొంచెం శాంపుల్కి కొంత కలెక్షన్ షేర్ చేస్తున్నాను. డిజైన్స్ చాలా ఉంటాయి. సేమ్ ప్రైస్లోనే thirteen hundred and eighty nine రూపీస్లో ఎంత బాగుంది చూడొచ్చు కలర్. ఫస్ట్ టైం ఒక చీర మీరు ఆర్డర్ చేసుకొని చూసుకోండి. అంటే బడ్జెట్ రేంజ్లో ఇక్కడ మనకి బడ్జెట్ రేంజ్లో ఇస్తున్నారు, కానీ బయట అయితే డబుల్ ప్రైస్కి ఈజీగా సేల్ చేస్తారు. చూడండి ఇలా ఉంటుంది, same thirteen hundred and eighty nine రూపీస్లో. నెక్స్ట్ చూద్దాం ఇదండి.
ఇది కుట్టు కాంట్రాస్ట్ వస్తుంది మ్యామ్ మనకు.
ఓకే
గద్వాల్లోనే మనకు లైట్ వెయిట్ వస్తుంది.
ఓకే ఇప్పుడు గద్వాల్లో ఫ్యాన్సీ డిజైన్స్ వస్తున్నాయి కదా, అంటే ప్యూర్కి రెప్లికా అయినప్పటికీ అదే సాఫ్ట్నెస్తో చాలా రన్నింగ్ వెరైటీ అనమాట.
కాంబినేషన్ చాలా బాగుంటుంది. అందులోనే మనకు చాలా బాగుంది.
బార్డర్స్ చూడొచ్చు, మధ్యలో బూటా ఉంది, హెవీ పళ్ళు. బ్లౌజ్ కూడా చూద్దాం ఒకసారి. బ్లౌజ్ ఇది మీకు క్లాత్ సాఫ్ట్ ఐడియా వచ్చేస్తుంది, చాలా సాఫ్ట్ ఉంది, లైట్ వెయిట్ పట్టు లాగే అనమాట. సేమ్ కలర్స్ డిజైన్స్ చాలా వచ్చాయి ఇందులో, ఒకసారి చూద్దాం. ముందైతే చీర చూడండి. ఓకే, బూటా కూడా
ఆల్ ఓవర్ వస్తుంది మ్యామ్ మనకు కంప్లీట్గా.
ఆల్ ఓవర్ బూటా ఇలా చూస్తే నిండుగా వచ్చింది. డిజైన్స్ కలర్స్ ఉంటాయా? కల్నేతలోనే orange orange and pink colour కాంబినేషన్లో వచ్చింది. అయితే డిజైన్స్ మారుతాయి కానీ కలెక్షన్ చాలా ఉంది. ఈ కలర్ కూడా ట్రెడిషనల్ కలర్ అండి, అంటే Rama green with pink
Pink combination.
ఇది కల్నేతలో ఇచ్చారు. అసలు ఫంక్షన్స్కి ఇప్పుడు చాలా బాగుంటాయండి. మెయిన్ ఇక్కడ ఏంటంటే అసలు మీరు ప్రైస్ తెలుసుకుంటే షాక్ అవుతారు, అట్లాంటి ప్రైస్లో ఇస్తున్నారు వీళ్ళు. ఎంత అన్నారండి ఇది ప్రైస్?
Thirteen fifty.
Thirteen fifty మాత్రమే.
Yeah ma'am,
so ఇందాక నేను అడిగాను, మీరు మీరు మళ్ళీ మర్చిపోయారు. Thirteen hundred and fifty రూపీస్లో వస్తుంది.
fifty rupees.
ఇంకా మీరు నమ్ముతారా ఎంత తక్కువ ప్రైస్? పింక్ చూడండి ఎంత బాగుందో, అలాగే వైట్. నిజంగా కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు అండి. ఈ ప్రైస్లో మీకు బయట కలెక్షన్ కనపడదు. అంటే వీళ్ళు మనకి వీవర్స్ అని చెప్పాను కదా, ఇంతకుముందు అంతా కూడా షాప్స్కి సప్లై చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే మనందరికీ మనలాగా చాలా మంది కస్టమర్స్ హోల్సేల్ ప్రైస్లో వీవర్ వీవర్ ప్రైస్లో ఇస్తే బాగుండు అనుకుంటాం కదా. సో మనలాంటి వాళ్ళ కోసం సింగిల్ శారీ కూడా ఇవ్వడానికి రెడీ అయ్యి ఈ వీడియో అయితే తీస్తున్నారు. మస్టర్డ్ ఎల్లో చూడండి, గోల్డెన్ కలర్లో మెరిసిపోతుంది. థర్టీన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే, Freeshipping ఉంది. మళ్ళీ ఇంకా షిప్పింగ్ ఛార్జెస్ ఎంత అట్లాంటివి మీరు భయపడక్కర్లేదు, Freeshipping ఉంది. చూడండి మనకి మేతి కాంబినేషన్ వచ్చేసి మెరూన్ కలర్ అక్కడ బార్డర్ తీసుకున్నారు. మీరు ఒకసారి వీడియో కాల్లో కూడా చూసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. మంచి గ్రీన్, గ్రీన్ కూడా కల్నేతలో అదిరిపోయింది కలర్ కాంబినేషన్. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది. చాలా ఉన్నాయి చూడండి అసలు బూటా, ఆ బార్డర్ పిల్లలకి ఎంత బాగుంటుందో. లెహెంగాస్ హాఫ్ శారీస్ డిజైన్ చేస్తే కనుక మంచి దుపట్టా ఒకటి సెట్ చేసుకుంటే చాలా గ్రాండ్గా ఉంటుంది. Thirteen fifty. Ananda blue with pink, excellent ఉన్నాయి అసలు.
Pink
నిజంగా ఎవరు నమ్మరండి. త్రీ ఫైవ్ అని చెప్తే ఈజీగా, అంటే మనం బయట అట్లానే కొంటాం అనుకోండి, కాకపోతే అంత మంచి క్వాలిటీ ఉంది, బెస్ట్ ప్రైస్ అనమాట. థర్టీన్ ఫిఫ్టీ అంటే ఇంకా చెప్పేదేముంది. నెక్స్ట్ చూద్దాం ఇదండి.
ఇది జరీ బై జరీ మ్యామ్.
ఓకే,
మనకి మీనాకరీ వస్తుంది కంప్లీట్గా బిగ్ బార్డర్లో.
బాగుంది కలర్ కాంబినేషన్ బాగుంది. ఒకసారి చీర అంతా చూసారా ఎంత బాగుందో. క్లాత్ బాగుంటుందండి, ఇట్లా
సాఫ్ట్ ఉంటుంది మన క్లాత్ కూడా,
సాఫ్ట్ ఉంది. ఎందుకంటే హార్డ్ ఉంటుందేమో అని టెన్షన్ పడతారు కదా. ఒకసారి దీంట్లో బ్లౌజ్ కూడా, బ్లౌజ్ అండి ఇది.
ఈజీగా క్యారీ చేయొచ్చు మ్యామ్ మనం.
ఇంకెవరికన్నా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలనుకున్నా మనకి గ్రాండ్ చాలా రిచ్గా ఉన్నటువంటి చీర గిఫ్ట్ పర్పస్ ఇవ్వచ్చు, బడ్జెట్లో వస్తుంది కాబట్టి. డిజైన్స్ కలర్స్ చాలానే ఉంటే చూద్దాం. ఇది ఇంకా బాగుందండి, డిజైన్ పరంగా గ్రాండ్గా అనిపిస్తుంది. ఇది కూడా బాగుంది. మ్యాంగో బుట్టి హాఫ్ మీనా హాఫ్ జరీతో ఇచ్చారు. దాంట్లో కలర్ ఇలా కలర్ చార్ట్ కూడా ఉన్నట్టుంది కదా.
అవును ma'am.
ఇంకొకటి అండి, మీరు గమనిస్తే కొత్త డిజైన్స్ మనమైతే ఇప్పటివరకు వేరే వీడియోస్లో చూపించలేదు. డిజైన్స్ అన్ని కొత్తగా వచ్చాయి. కాస్ట్ అండి ఇది
Fifteen seventy nine ma'am.
fifteen hundred and seventy nine rupees.
Seventy nine rupees
ఈ డిజైన్లో కలర్స్ ఆల్రెడీ ఒక త్రీ కలర్స్ వచ్చాయి. ఇంకొంచెం మీకు ఓపెన్ చేస్తే బాగా తెలుస్తుందని ఇట్లా. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి,
Freeshipping.
ఇప్పుడైతే ఆన్లైనే, ప్రజెంట్ అయితే ఆన్లైన్లోనే సేల్ చేస్తున్నారు. ఇట్లా ఫిఫ్టీన్ సెవెంటీ నైన్లో ఇప్పుడు చూపించే డిజైన్స్లో ఏ చీర అయినా కూడా మీరు తీసుకోవచ్చు. ఈ కలర్ అయితే చాలా కొత్తగా ఉంది. అంటే ఇవి ఇప్పుడిప్పుడు వస్తున్నాయి, బార్డర్లో ఎక్కువ చూసాము. ఇప్పుడు మనకి మిడిల్ పార్ట్లోనే స్నఫ్ కలర్ ఇచ్చారు, లైట్ బేబీ పింక్. ఇలా ఇది ఇంకొక డిజైన్లో అండి. ఇది కొంచెం చిన్న బార్డర్తో ఇచ్చారు, ఈక్వల్ బార్డర్, రెండు వైపులా కూడా ఈక్వల్ బార్డర్ ఇచ్చారు.
చిన్న
Fifteen seventy nine.
Nine.
Next చూద్దాం ఇదండి
ఇది బ్రోకెట్ మ్యామ్, కుట్టు కాంట్రాస్ట్ మనకు
ఫుల్ బ్రొకేడ్లో కలర్ బాగుందండి. అంటే సేమ్ బ్రైడల్ చాలా బాగుంది.
బ్రైడల్ కాంబినేషన్ వస్తుంది మనకు కంప్లీట్గా.
రాయల్ బ్లూకి రెడ్ ఇచ్చారు, antique అన్నమాట.
Red combination
రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్.
blouse
blouse blouse పన్నా కూడా పెద్దదిగా ఇచ్చారండి, ఫ్రీ సైజ్ ఇంకెవరికైనా సెట్ అయ్యేటట్టు. లైట్ వెయిట్ ఫాలింగ్ ఇట్లా మీకు చూస్తే అర్థమవుతుంది.
కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది మ్యామ్.
గ్రీన్ కూడా బాగుంది, చాలా గ్రాండ్గా ఉందండి. కొంచెం పేస్టల్ కలర్లో ఆ రెడ్ కలర్ బార్డర్ ఏదైతే వచ్చిందో దానివల్ల రిచ్నెస్ గ్రాండ్ లుక్ అయితే మరింత పెరిగింది. బాగుంది. కాస్ట్ ఎట్లా ఉంటుందండి ఇది?
మనకి ఇది wholesale price ma'am, eighteen hundred and eighty nine rupees.
విన్నారా? హోల్సేల్ ప్రైస్ అంటే కరెక్ట్గా అలా తగ్గట్టే చెప్తున్నారు. Eighteen hundred and eighty nine rupees.
Eighty nine rupees.
బయట ఉండదు అనుకోండి ఈ ప్రైస్, బట్ వీవర్స్ అన్నప్పుడు ఆ మాత్రం మనకి ఉండాలి కదా. బాగుంది ఇది కూడా, లెమన్ ఎల్లోకి రెడ్ కలర్. ఇంకొక డిజైన్ అండి దీంట్లో.
మనకు వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి.
ఓకే ఓకే, అంటే ఆన్లైనే అన్నాం కదా ప్రజెంట్, కొంతమంది డౌట్ కూడా ఉంటుంది కదా, సో వీడియో కాల్ ఇస్తే అట్లా.
లేదు, వీడియో కాల్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి మనకు.
గ్రీన్లోనే ఇంకొక షేడ్. సూపర్ ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
ఇది ఇంకొక ఈ డిజైన్ ఒక్క చీర చూసాము, దాంట్లో the colour mango buta ఇచ్చారు.
Mango
Eighteen hundred and eighty nine, దాంట్లో Freeshipping ఉంటుంది.
eighty nine rupees Freeshipping ma'am.
ఏదైనా వర్క్ బ్లౌజ్ ఇంకా మ్యాచ్ చేసుకుంటాం కదా ఎట్లాగో మనం పట్టు శారీస్కి, చాలా చాలా మంచి లుక్ ఉంటుంది. ఇంకా మనం బడ్జెట్ రేంజ్లో వస్తాయి కాబట్టి క్లాత్ ఏమైపోతుందో టెన్షన్ పడే అక్కర్లేదు.
Com
ప్యూర్స్కి చాలా భయపడతాము.
అలాంటివి టెన్షన్ ఏమి.
ఇవి డిజైన్స్ ఎక్కువ తీసుకోవచ్చు, మెయింటెనెన్స్ ఫ్రీ అట్లా. రెడ్ కలర్ చూడండి, బ్రైట్ రెడ్ కలర్, మ్యాంగో బుటా దాంట్లో కలర్ చార్ట్. ఇంకొకటి బయట ఒక్కొక్కసారి మనకి నచ్చిన డిజైన్ ఉంటుంది, కలర్స్ ఉండవు. ఇంకా వీళ్ళ దగ్గర అలా ఇష్యూ లేకుండా డిజైన్ విత్ కలర్ చార్ట్తో చూపిస్తున్నారు. ఏఎన్ఆర్ సిల్క్స్ అండి, వీవర్స్ వీవర్స్ దగ్గర నుంచి మనదైతే ఫస్ట్ వీడియో ఇప్పుడు. అండ్ ఇక్కడ వీళ్ళది కూడా ఫస్ట్ వీడియోనే. సో ఇన్నాళ్ళు చెప్పాను కదా షాప్స్కి సప్లై చేసేవాళ్ళు, ఇంక ఇప్పుడు మనకి కస్టమర్స్ కోసం ఆన్లైన్ స్టార్ట్ చేశారు.
ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా చేస్తాం.
కనకాంబరం రంగు కల్నేతలోనే ఇది కూడా, ప్యారెట్ గ్రీన్. ఇంకొకసారి మీకు అంటే వీడియోలో అంత చూసుకోలేదు ఎలా ఉంది అనుకుంటారు కదా, మన అట్లాంటి వాళ్ళ కోసం వీడియో కాల్ ఫెసిలిటీ ఇస్తారు. సో నచ్చింది ఏదైనా అడగండి ఒక్కసారి, వీడియో కాల్ కూడా ప్రొవైడ్ చేస్తారు. ఇంకా ఎక్స్ట్రా ఛార్జెస్ ఏం లేవు, ఇదే price
ఇదే price ma'am,
eighteen hundred and eighty nine free షిప్పింగ్తో.
hundred and eighty nine rupees.
నచ్చిందా ఆర్డర్ చేసుకోవడమే అండి, ఛార్జెస్ ఇంక ఎక్స్ట్రా ఏముండవు, Freeshipping కదా ఎట్లాగో. Bottle green, red, blue, blue with pink, light yellow అండి, లైట్ ఎల్లోకి రెడ్ కలర్ combination ఇచ్చారు.
Red combination,
నెక్స్ట్ చూద్దాం, ఇదైతే ఇంకా గ్రాండ్గా కనబడుతుంది. అసలు కలర్ చాలా యూనిక్.
డిఫరెంట్ కాంబినేషన్. ఇది మనకు జరీ బై జరీలోనే పిక్ అండ్ పిక్లో వస్తుంది మ్యామ్.
ఓకే,
కాంబినేషన్ బిగ్ బార్డర్లో వస్తుంది కంప్లీట్గా.
కొన్ని బ్లౌజ్ కూడా చూద్దాం ఒకసారి.
శారీ ఆల్ ఓవర్ కూడా డిజైన్ చాలా బాగుంటుంది.
Blouse contrast ఇదండి.
Contrast blouse
చాలా రేర్ కలర్ అన్నమాట. కొన్ని డిజైన్స్ చూస్తే మనకి ఒక ఐడియా వస్తుంది. Blue, light blue. ఇంకొకటి ఏంటంటే మనకి టిష్యూ బేస్ ఉంటుంది కాబట్టి కలర్స్ కొంచెం లైట్గా కనబడుతున్నాయి. రియల్గా ఇంకా బాగుంటాయండి ఇవి. ఇట్లా చూసే కన్నా మనం పర్సనల్గా చూసినప్పుడు బాగుంటాయి. ఇక్కడ చూడండి, సిల్వర్ జరీ వీవింగ్, మధ్య మధ్యలో ఆ బూటా అనేది మీనాకరీ వీవింగ్తో చేస్తారు.
బార్డర్ గోల్డ్ వచ్చి మనకి మొత్తం మధ్యలో సిల్వర్ షేడ్ వస్తుంది.
సిల్వర్ ఇచ్చి. ఓకే, ఇవైతే ఏ కాస్ట్లో వస్తాయండి?
ఈ wholesale price ma'am nineteen hundred and eighty nine rupees.
Nineteen hundred and eighty nine rupees. Okay, అంటే below two thousand.
Yeah
Best collection. Thirteen change నుంచి చూపించాము ఈరోజు. ఓకే, క్రీమ్ కలర్లో చూడండి,
combination
colour chart కంప్లీట్గా కలర్ చార్ట్ వచ్చింది.
ఇంకో
చూసారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్కటి కలర్స్ ఇట్లా ఉన్నాయి.
కొంచెం డిజైన్ చేంజ్ అయ్యి ఇది ఒక మోడల్ వస్తుంది మళ్ళీ దీంట్లోనే.
గోల్డ్ జరీ వీవింగ్ బార్డర్ అంతా బార్డర్ స్పెషల్ కనబడుతుంది ఇందులో.
కంప్లీట్
దీంట్లో మళ్ళీ కలర్స్ సేమ్ డిజైన్ లో కలర్స్ అండి. లైట్ పర్పుల్లో లైట్ షేడ్ తీసుకున్నారు, గ్రీన్, లైట్ గ్రీన్ కలర్. ఇది చూడండి, ఇదొక కలర్, లైట్ ఆరెంజ్ కలర్లో. Nineteen hundred and eighty nine rupees అండి.
eighty nine.
Freeshipping వచ్చేస్తుంది. నచ్చింది ఒకసారి మీరు ఆర్డర్ చేసేసుకోవచ్చు ఆన్లైన్లో. మీకు ఏది నచ్చిందో సింగిల్ అయినా కూడా చక్కగా వీవర్స్ ప్రైస్కి ఇంట్లో కూర్చొని ఆర్డర్ చేసుకోవచ్చు. మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉన్నా, ఇంకా ఇన్ఫర్మేషన్ ఏమైనా తెలుసుకోవాలి అనుకున్నా కూడా షాప్కి సంబంధించిన నంబర్స్ అనేవి ఎలాగో నేను డిస్ప్లే చేస్తున్నా చేస్తాను వీడియోలో మీకు కనపడుతూనే ఉంటుంది. ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. మీకు వచ్చిన డౌట్స్ అడిగి డౌట్స్ అన్నీ కూడా ఇన్ఫర్మేషన్ అంతా చక్కగా తెలుసుకోవచ్చు. ఇంకేం చీరలు చూసుకుంటూ చూసుకోవాలి అనుకుంటున్నారు అదంతా కూడా మీరు వీడియో కాల్లో చూసేసుకోవచ్చు. ఇక ఈ కలెక్షన్ ఈ వీడియోలో అయితే ఇంతవరకు కలెక్షన్ షేర్ చేస్తాను, ఎందుకంటే చాలా ఉంది బట్ చాలా లెంత్ అయిపోతుంది ఇంకా అన్ని చూపిస్తూ ఉంటే. ఇంకా వీడియో అయితే మీకు నచ్చే ఉంటుంది అనుకుంటాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేసేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.